అబద్ధ బోధ అనేది సంఘంలోనికి వస్తే సంఘంలో ఆల్రెడీ అప్పటి వరకు ఉన్న నిజమైన బోధ కూడా ఏమవుతుంది అనమాట. మంచిగా క్లీన్గా ఉన్న దగ్గరికి దయ్యం వస్తే ఇంకో ఏడు దయ్యాలు తీసుకొస్తుంది అన్నాడు ఆయన యేసుక్రీస్తు. అలా అయిపోతుంది. ఏ బోధ మనం వింటూ ఉన్నాం? యేసుక్రీస్తు వారు సైతం బోధించేటప్పుడు ఏంటంటే, మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోనండి, మీరెలాగ వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోనండి, వినుటకు చెవులు గలవాడు వినుగాక. ఎందుకు చెప్పాడు? వినడానికి చెవులు ఉండవు కనుక. కథలు చెప్పేటువంటి విధానాల వైపు, కల్పనా కథల వైపు, దుర్బోధల వైపు దురద చెవులు మనం కలిగి ఉంటాం కనుక దేవుడు పదే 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 వార్న్ చేశాడు. ప్రకటన గ్రంథం అంతా హెచ్చరికే. మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై ఐదు అధ్యాయాలు హెచ్చరిక, జాగ్రత్తగా ఉండండి, అనేకులు వచ్చి నా పేరట వచ్చి తామే క్రీస్తులు అని చెప్పుకుని మిమ్మల్ని మోసం చేస్తారు. కొంతమంది అద్భుతాలు కూడా చేస్తారు. అద్భుతాలు చేసిన వాళ్ళు అందరూ దేవుని బిడ్డలని కాదు. ఇతర మత ఆ కమ్యూనిటీస్లో కూడా బోలెడు అద్భుతాలు జరుగుతాయి. ఇలా అంటే పడిపోయి ఓన్లీ క్రైస్తవుల్లోనే కాదు, ముస్లిమ్స్లో మనకంటే ఎక్కువగా ఇట్లా అంటే పడిపోయి ఉంటాయి. ఇంకా రకరకాల మతాల్లో ఉంటాయి. అద్భుతాలు చూసి దేవుని యందు విశ్వాసం ఉంచడం కాదు. అబద్ధ బోధల విషయంలో చర్చ్ జాగ్రత్తగా లేకపోతే తమ యవనస్తులు సొమ్మసిల్లుదురు. యవనస్తులు ఏదండి, కన్యలు సొమ్మసిల్లుదురు, భవిష్యత్తు ఉండదు. మనం జాగ్రత్త పడాలి. ప్రభువా మాకు జాగ్రత్తనివ్వండి, కరువు కాటకాల్లో మేము బహు జాగ్రత్తగా నువ్వు ఏ విధంగా స్పందించాలని కోరుకుంటున్నావో అట్లా స్పందించడానికి సహాయం చేయమని అడుగు.